భారత జాతి సగర్వంగా చెప్పుకునే ధీరుడు, యావత్ భారత వీరత్వానికి ప్రతీకగా కొలుచుకునే Chhatrapati Shivaji జయంతి నేడు. మరాఠా రాజ్య స్థాపకుడు శివాజీ గొప్ప యోధుడు. అలాంటి యోధుడి జన్మదినం భారత్లో వేడుకగా జరుపుకుంటారు. మరీ ముఖ్యంగా మహారాష్ట్రలో పండుగగా జరుపుకుంటారు. మాస్టర్ స్ట్రాటజిస్ట్గా పేరుగాంచిన Chhatrapati Shivaji మొఘలులపై అనేక యుద్ధాలు చేసి మరాఠా సామ్రాజ్యాన్ని రూపొందించాడు. 1674లో శివాజీకి చక్రవర్తిగా పట్టాభిషేకం జరిగింది. అలాంటి గొప్ప వీరయోధుడి 394వ జయంతి నేడు. Chhatrapati Shivaji గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవలసిన విషయాలు కొన్ని మీ గురించి. Chhatrapati Shivaji క్రీస్తు శకం 1630 ఫిబ్రవరి 19వ సంవత్సరం వైశాఖ మాసం శుక్లపక్షం తదినాడు పూణే జిల్లాలోని జున్నార్ పట్టణం దగ్గర గల శివనేరి కోటలో షహాజీ, జీజాబాయి పుణ్య దంపతులకు జన్మించారు. వీరు మహారాష్ట్రలోని వ్యవసాయ భోస్లే కులానికి చెందినవారు. శివాజీ తల్లి జీజాబాయి యాదవ క్షత్రియ వంశాలకు చెందిన ఆడపడుచు. శివాజీ పుట్టడానికి ముందు పుట్టిన వారందరూ మృతి చెందగా ఆమె పూజించే దేవత అయిన శివయ్య పార్వతికి పూజించగా శివాజీ పుట్టి క్షేమంగా ఉన్నాడని దీంతో ఆయనకు ఆ పేరు పెట్టడం జరిగింది. శివాజీ 17 ఏళ్ల వయసులో శివాజీ మొట్టమొదటి యుద్ధం చేసి బీజాపూర్ సామ్రాజ్యానికి చెందిన తోర్ని కోటను సొంతం చేసుకున్నాడు. మరో మూడేళ్లలో కొండన్న, రాజ్గఢ్ కోటలను సొంతం చేసుకొని పూణే ప్రాంతాన్నంతా తన స్వాధీనంలోకి తెచ్చుకున్నాడు. Chhatrapati Shivaji మౌంటైన్ ఎలుక అని పిలుస్తారు. అలాగే గోరిల్లా యుద్ధ వ్యూహాలకు ఛత్రపతి శివాజీని ప్రసిద్ధిగా కొలుస్తారు. 1660లో ఔరంగజేబ్ తన మేనమామ అయిన షయిస్తా ఖాన్కు 1,00,000కు పైగా శిక్షితులైన సైన్యాన్ని, ఆయుధాలను అందించి శివాజీని ఓడించి దక్కన్ ప్రాంతాన్ని స్వాధీనం చేసుకొని రమ్మని పంపించారు. బలమైన షయిస్తా ఖాన్ సేన ముందు శివాజీ సేన తలవంచక తప్పలేదు. శివాజీ ఓటమి అంగీకరించి పూణే వదిలి వెళ్ళవలసి వచ్చింది. పూణేలో శివాజీ నిర్మించిన లాల్ మహల్లో షయిస్తా ఖాన్ నివాసం ఏర్పరచుకున్నారు. Chhatrapati Shivaji యుద్ధ తంత్రాల్లోనే మాత్రమే కాకుండా పరిపాలన విధానంలో కూడా అగ్రగణ్యుడు. తన రాజ్యంలో మంత్రిమండలి, విదేశాంగ విధానాలతో పాటు గూఢాచారి వ్యవస్థలను కూడా ఏర్పాటు చేశారు. ప్రజల ప్రభువుగా పరిపాలన చేస్తూ వ్యక్తిగత విలాసాలకు ఎలాంటి తావివ్వలేదు. Chhatrapati Shivaji మరణించే నాటికి 300 కోటలు ఆయన ఆధీనంలో ఉండేవి. కొండ ప్రాంతాల్లో సాంకేతిక విలువలతో కోటలు నిర్మించడం శివాజీకి అలవాటు. అలా నాసిక్ నుంచి మద్రాసు వరకు ఉన్న జింగీర్ వరకు 1200 కిలోమీటర్ల మధ్య దాదాపు 300 కోటలను నిర్మించాడు. శివాజీకి మత బోధనలపై ఆసక్తి ఎక్కువగా ఉండేది.
ఎక్కువగా హిందూ సాధువులతో సమయాన్ని వెచ్చించేవాడు. సహజంగా శివాజీ భవానీదేవి భక్తుడు. కేవలం హిందూ దేవాలయాలు మాత్రమే కాకుండా ఎన్నో మసీదులు కూడా కట్టించారు. అలాగే ఆయన సైన్యంలో మూడంతులు ముస్లింలు ఉండేవారు. హైదర్ అలీ, ఇబ్రాహిం ఖాన్, సిద్ధా ఇబ్రాహిం వంటి వారు సైన్యంలో కీలక పదవుల్లో ఉండేవారు. 1664 నాటికి సూరత్ నగరం ప్రధాన వ్యాపార కేంద్రంగా ఉండేది. దీంతో శివాజీ ఆ నగరంపై దాడి చేసి ధాన్యంతో పాటు ఆయుధాలను దోచుకున్నాడు. అలాగే వేలాది మంది తన సైన్యంలో చేర్చుకున్నాడు. తరువాత మొఘలుల్లో బీజాపూర్ సుల్తానుల కోటలను ఒక్కొక్కటిగా తన సొంతం చేసుకున్నాడు. బీజాపూర్ సుల్తాన్ అరబ్, పర్షియా, ఆఫ్ఘన్ నుంచి మోరిల్లా లాంటి 10,000 మంది కిరాయి సైనికులను శివాజీ అంతమొందించేందుకు పథకం వేశారు. అయితే శివాజీ 5,000 మరాఠా యోధులతో కలిసి కోలాపూర్ వద్ద వారిని ఎదుర్కొన్నాడు. ఆ యుద్ధంలో శివాజీ హరహర మహాదేవ్ అని పలుకుతూ యుద్ధంలో విజృంభించి విజయం సాధించాడు. దీంతో కేవలం సుల్తానులే కాకుండా మొఘలుల చక్రవర్తి అయిన ఔరంగజేబుకు కూడా శివాజీ అంటే వణుకు పుట్టింది.